హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ Laxmi Kodapaka. ఇవాళ మధ్యాహ్నం భోజనానికి అన్నం వండానండి. వేడివేడి అన్నం వండానండి. మటన్ కర్రీ చేశానండి. మటన్ అండి. ఇది వచ్చి చికెన్ ఫ్రై అండి. ఇది కొంచెం డిఫరెంట్ చేశాను. ఎండుమిర్చి, గరం మసాలా, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ వేసి చేశానండి. లాస్ట్లో కొంచెం ఇవన్నీ వేయించుకున్నానండి. ఎండుమిర్చి ఇవన్నీ వేయించుకున్నాను. వేయించుకొని ఇలా చేశానండి. ఇది వచ్చి ఫిష్ పులుసు పెట్టానండి. పులుసు పెట్టానండి. మీకు నచ్చితే మీరు చేసుకోండి. ఇది వచ్చి మా మన్మరాలు పులిహోర అడిగిందండి. పులిహోర చేశానండి. పెరగండి. మీకు నచ్చితే మీరు చేసుకోండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఈరోజు సండే స్పెషల్ నేను ఇవన్నీ చేశానండి. ఈరోజు మీరేం చేసుకున్నారో కామెంట్లో చెప్పండి, నేను రిప్లై ఇస్తానండి. ఓకే అండి. ఓకే అండి, బాయ్ అండి. మళ్ళీ కొత్త వీడియోలతోటి మీరు కామెంట్ పెట్టండి. ఎలా చేస్తే అలా చేశానని పెట్టండి. బాగలేకపోతే బాగలేదనండి, మంచిగా చేస్తే మంచిగా ఉందని చెప్పండి. మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి.